అండి అందరికీ నమస్కారం. ఈరోజు చేపల కూర చేయబోతున్నానండి. నా స్టైల్లో చేస్తున్నానండి. ఇది ఒకసారి చూద్దాం రండి. ఇది చింతపండు నానబెట్టానండి. కమలాపండు అంత సైజు నానబెట్టుకున్నా, వేడి నీళ్ళలో నానబెట్టుకున్నానండి. ధనియాలండి, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నా. రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అర స్పూను గసగసాలు తీసుకున్నానండి. చెక్క లవంగాలండి, మూడు లవంగాలు ఒక చెక్క ముక్క తీసుకున్నా. జీలకర్ర అండి, ఇది వేయించి కొబ్బరి కాల్చి నేను పొడి చేసి పెట్టుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి చేపల కూరలకి ఇవి. ఆ తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకున్నానండి. రెండు టమోటాలు తీసుకున్నా. దానికి కావాల్సిన చేపలండి ఇది. ఈ చేపలు బొచ్చ తీసుకున్నానండి. ఒకటిన్నర కేజీ తీసుకున్నాను. నాకు ఎనిమిది ముక్కలు వచ్చాయండి ఒకటిన్నర కేజీకి. ఇది తీసి పెట్టుకున్నా. ఉప్పు బాగా కడిగి నీట్గా కడిగి పెట్టుకున్నానండి. కడిగి పెట్టుకుని ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసి కలిపి పెట్టుకున్నానండి. ఇదంతా నానితే ముక్కకు బాగా పట్టిద్ది అని చెప్పేసి ఇది రెండు గంటలు నానబెట్టి పెట్టుకున్నానండి. మధ్యాహ్నం తెచ్చారు, నానబెట్టి పెట్టుకున్నా. ఇప్పుడు చేసే ప్రాసెస్ చూద్దామండి. ఇవన్నీ మసాలా, గరం మసాలా అంతా పేస్ట్ చేసుకోవాలండి. ఇది మొత్తం పేస్ట్ చేసుకొని వచ్చి ఆ తర్వాత చూపిస్తానండి మీకు. నేను మసాలా వేసి ఇట్లా చేసి ముద్ద మసాలా వేసుకున్నానండి. కొంచెం నీళ్ళు వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నా. రెండు టమాటాలు ప్యూరీ చేసి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి ఇప్పుడు చేసుకుందామండి. ఆయిల్ చూడండి, రెండు గరిటెలు వేసుకున్నాను. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అట్లనే ఎక్కువ కూడా వేయలేదండి, కరెక్ట్గా చేపలు సరిపడా వేసాను. ఆవాలండి, ఆవాలు వేస్తున్నా. ఒక్క ఎండు మిరపకాయ వేస్తున్నానండి, ఒక్కటి ఎండు మిరపకాయ. మనం ఈ ముద్ద వేస్తున్నానండి. చిటపటలాడింది ఆవాలు, ముద్ద వేస్తున్నా. మీకు అన్నీ చూపించాను కదండి. కొబ్బరి, ధనియాలు, గసగసాలు, జీలకర్ర, ఇది చెక్క లవంగ అన్నీ చూపించాను కదండి. అవన్నీ పేస్ట్ చేసుకో పెట్టుకున్నానండి. ఇవి బాగా వేగనిద్దామండి. ఇది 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 ముద్ద అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నీ ముద్ద పెట్టి మిక్సీ పెట్టుకున్నాను కదండి, చాలా బాగుంటుందండి. ఇట్లా మిక్సీ వేసుకున్నది చాలా బాగుంటుంది. మనం గసగసాలు, జీలకర్ర అన్నీ వేసి బాగా పేస్ట్ చేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఇట్లా ఉండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి నేను. చూడండి, ఒక స్పూన్ వేస్తున్నా. మసాలాలు మాడకుండా మనం బాగా వేయించుకుందామండి.
చిక్కటి గ్రేవీతో టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. కొరమేను చేప కానీ ఈ బొచ్చ కానీ ఈ స్టైల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. వేగిందండి. టమాటో ప్యూరీ వేస్తున్నా నేను. నేను ఆల్రెడీ చేపలకి పట్టి పట్టించి పెట్టానండి. ఉప్పు, కారం, పసుపు. దీనికి పులుసుకు సరిపడా వేస్తున్నానండి. పసుపు అండి, కారం అండి. ఆల్రెడీ దానికి ఒకటిన్నర స్పూన్ వేసానండి. దీంట్లో ఒకటిన్నర రెండు స్పూన్లు వేస్తున్నానండి. కొద్ది కారం పట్టిద్దండి బాగానే. ఇది నేను దోరగా వేయించి మెంతుల్ని పొడి చేసి పెట్టుకున్నానండి. ఇది వాడుతున్నానండి. ఒక స్పూన్ అండి. దీనికి ఇదేనండి బాగా మంచి ఫ్లేవర్ ఉండేది. నిండుగా ఒక స్పూన్ వేసుకున్నా, చిన్న స్పూన్ అండి ఇది. ఒక స్పూన్ వేసుకున్నా. ఇదిగోండి, ఇదంతా మాడకుండా మసాలా అంతా వేగనిచ్చుకుందామండి. దోరగా బాగా వేగితే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది, ఏగిపోయింది బాగా. పచ్చిమిరకాయలు వేస్తున్నానండి. సపరేట్ అవుతుంది చూడండి ఆయిల్. కరివేపాకు వేస్తున్నానండి. చూడండి, ఇట్లా అడుగు అంటుతుందంటే ఏగినట్టండి బాగా. మనకు అడుగు అంటుతుంది చూడండి, ఏగిపోయింది బాగా. ఇంకాస్త మసాలాలు బాగా వేగాలనుకుంటే కాస్త నీళ్ళు చల్లుకోవాలండి.
అడుగు అంటకుండా మసాలాలు ఇట్లా వేగనిచ్చుకోవచ్చండి. నీళ్ళు వేసుకుంటూ వేపుకోవచ్చు బాగా. మంచి వాసన వస్తుంది చూడండి. పెద్ద మంట పెట్టానండి, పెద్ద మంట మీదనే వేపుతున్నా బాగా. ఇప్పుడు పులుసు పోసుకుందామండి. నేను గుజ్జు తీసి పెట్టుకున్నానండి పులుసు అంతా. ఆ పులుసు మొత్తం పోస్తున్నాను చూడండి. చిక్కగా పెట్టుకోవాలండి పులుసు మాత్రం. దీనికి ఇంకాస్త వాటర్ పడతాయి కొంచెం అండి, ఒక గ్లాస్ మైన. ఇది బాగా ఉడకనిద్దామండి పులుసు. పులుసు చూడండి ఎంత బాగా కుతకుత ఉడుకుతుందో, చక్కగా బాగా ఉడుకుతుందండి. ఇది మసులుతుంది బాగా చూడండి, స్మెల్ సూపర్గా స్మెల్ వస్తుంది. ఇంత బాగా ఉడికితేనండి బాగుంటుంది. బాగా తెల్లనిచ్చామండి. ఇందులో మనము అన్నీ వేసామండి. ధనియాల పొడి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చెక్క, లవంగ, ఆ తర్వాత కాల్చి పొడి చేసిన కొబ్బరి పొడి, రెండు ఉల్లిపాయలు అవి పేస్ట్ చేశానండి. చాలా స్మెల్ బాగుంది. ఇప్పుడు ఈ ముక్కలు వేస్తున్నానండి. ముక్కలు కూడా చూడండి నేను మందంగా ఎట్ట కొట్టించుకున్నాను. ఇలా కొట్టించుకుంటే ముక్క ఇరిగిపోకుండా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇట్లా కొట్టిస్తే ముక్క ముక్కగా బాగా చాలా బాగా ఉంటుంది. ఇది తలకాయ పెడుతున్నానండి నేను. చేప ముక్కలు మాత్రం చాలా బాగా ఫ్రెష్ చేపలండి. ముక్కలు కూడా పెద్ద సైజు కొట్టించుకున్నాం మేము. ఒక్క పూటకే కాబట్టి గ్రేవీతో సహా సరిపోతుందండి మా మాకు అందరికీ, ఇంట్లో అందరికీ ఒక పూటకి సరిపోతుంది. ఇలా సర్దేసుకొని ఇంకా వదిలేస్తే ఏం కదపకుండా చూడాలండి. అది ఫస్ట్ వేసినప్పుడు మనం చేపను తగలకుండా ఇలా కలిదిప్పుకుంటే సరిపోతుందండి. చేపను తగలకుండా తిప్పాలండి పులుసులోకి. అదిగోండి, ఇంకా అయిపోయింది. పదే పది నిమిషాల్లో చేప ఉడికిపోతుందండి. పెద్ద మంట మీద పెడుతున్నా, పదే పది నిమిషాల్లో చేప ఉడికిపోతుంది. చూడండి, బాగా ఉడికిపోయింది. పది నిమిషాలు అయిందండి. ఇంకా చిక్కగా బాగా దగ్గర పడిందండి. పులుసు కూడా దగ్గర పడింది. చూడండి, ఆయిల్ చాలా తక్కువతోనే వండుతాను నేను, ఆయిల్ ఎక్కువ వాడనండి. దీనికి చేపలు సరిపడా వేసుకున్నానండి నేనైతే, కరెక్ట్గా సరిపోయింది. స్మెల్ మాత్రం సూపర్గా ఉందండి. బాగా చిక్కటి గ్రేవీతో ముక్క బాగుంది, ఉడికిందండి. ఇంకా మనం ఒక్క ఐదు నిమిషాల్లో తింపేసుకుందామంటే చిన్న మంట మీద కొంచెం ముక్క పట్టేదానికండి కొత్తిమీర అండి. ఎంత రెండు మూడు నిమిషాలు ఉంచుకున్నా సరిపోతుందండి. ఆ ఉడికేటప్పుడు ముక్కకి కొద్దిగా తగ్గిస్తే కనుక మంట అండి బాగా పట్టేసుకుంటుంది ముక్కకి. ఇంకా అయిపోయిందండి. ఏం వేసేది లేదు చూడండి. నేను ఫస్ట్ స్టార్టింగ్లోనే నేను మొత్తం నూనెలో వేయించి వేసానండి. ఇంకా పైగా నేను ఏమి వేయలేదండి. కొత్తిమీర వేసాను ఉడికిన తర్వాత. మామిడికాయ ఉంటే మామిడికాయ కూడా వేసుకోవచ్చండి, నాకు మామిడికాయ లేదు. టమాటా ప్యూరీ చింతపండు గుజ్జుతో చేసుకున్న చాలా టేస్టీగా ఉందండి. అండి నేను ఇదిగో చూడండి ఎంత చక్కగా కుదిరిందో, చాలా టేస్టీగా బాగా కుదిరిందండి. పులుసు కూడా గ్రేవీతో చాలా బాగుందండి. అదిగో చూడండి, రెడీ అయిపోయింది. నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి, చాలా నచ్చిద్ది మీకు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, నేను చెప్పినట్టు మీకు నచ్చిద్దండి, ఖచ్చితంగా నచ్చిద్ది. నచ్చితే మాత్రం లైక్ చేయండి.